చెప్పేది ఒకటి, చేసేది ఇంకొకటి. రెండు వేల ఇరవై రెండులో హత్యలకు మాత్రమే మరణశిక్ష అని హామీ ఇచ్చిన సౌదీ క్రౌన్ ప్రిన్స్ మాటలు వ్యర్థాలవుతున్నాయి. ఉరిశిక్షల గణాంకాల వార్నింగ్ బెల్స్ మోగిస్తున్నాయి. ప్రాణాంతకం కాని మాదక ద్రవ్య నేరాలకే గణనీయ సంఖ్యలో విదేశీయులను ఉరితీస్తున్నారు. జైలు శిక్షతో సరిపెట్టే అవకాశం ఉన్నప్పటికీ మరణశిక్షలను అమలు చేస్తున్నారు. మాదక ద్రవ్య నేరాలకు విదేశీయులు ఉరేయబడుతున్నారు. ఉద్దేశపూర్వక హత్యలు మాత్రమే మరణశిక్ష పరిమితం చేస్తామని రెండు వేల ఇరవై రెండులో crown prince Mohammed bin Salman హామీ ఇచ్చిన సౌదీ అరేబియా మరలా అధిక రేటుతో ఉరిశిక్షలు అమలు చేస్తుంది. వాటిలో పెద్ద భాగం ప్రాణాంతకం కాని మాదక ద్రవ్య నేరాలకు చెందినవే. ఇటీవల ఒకే రోజులో ఎనిమిది మందిని ఉరితీయగా వారిలో నలుగురు సోమాలీలు, ముగ్గురు ఇథియోపియన్లు ఆశిష్ అక్రమ రవాణా ఆరోపణలపై శిక్షించబడ్డారు. అమ్నెస్టీ ఇంటర్నేషనల్ నివేదిక ప్రకారం రెండు వేల పద్నాలుగు జనవరి నుండి రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు పద్దెనిమిది వందల పదహారు మందిని సౌదీ అరేబియాలో ఉరితీశారు. వీరిలో ఐదు వందల తొంభై ఏడు అంటే ముప్పై రెండు పాయింట్ తొమ్మిది శాతం మంది మాదక ద్రవ్య నేరాలకు మరణశిక్ష విధించారు. రెండు వేల ఇరవై నాలుగులోనే మూడు వందల నలభై ఐదు మందిని ఉరితీశారు. ఇది గత ముప్పై ఏళ్లలో ఇదే గరిష్టం. ఈ ఏడాదిలోనే నూట ఇరవై రెండు మందిని మాదక ద్రవ్యాల నేరాలకు ఉరిశిక్ష అమలు చేశారు. షరియాలో స్థిర శిక్షలు లేని నేరాలకు తజీర్ చట్టం కింద న్యాయమూర్తులకు విస్తృత విచక్షణ ఉంది. దీన్ని ఉపయోగించి మాదక ద్రవ్య నేరాల వంటి ప్రాణాంతకం కాని కేసులకు ఉరిశిక్షలు విధిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్య తజీర్ ఆధారంగా ఎనిమిది వందల అరవై రెండు మందిని ఉరితీశారు. ఇది మొత్తం శిక్షలలో నలభై ఏడు పాయింట్ ఐదు శాతం. తక్కువ ఆదాయ నేపథ్యాల నుండి వచ్చిన విదేశీ కార్మికులు భాషా అడ్డంకులు, చట్టపరమైన ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల అధిక ప్రమాదంలో ఉన్నారు. గత పదేళ్లలో ఉరిశిక్షలు ఎదుర్కొన్న వారిలో పాకిస్తానీలు నూట యాభై ఐదు, సిరియన్లు అరవై ఆరు, జోర్డాన్లు యాభై, యెమెన్లు ముప్పై తొమ్మిది, ఈజిప్షియన్లు ముప్పై మూడు మంది ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో క్రౌన్ ప్రిన్స్ మాదక ద్రవ్యాలపై యుద్ధం ప్రకటించాడు. అప్పటి నుండి పెద్ద ఎత్తున స్వాధీనాలు, అరెస్టులు, ఉరిశిక్షలు పెరిగాయి. గత దశాబ్దంలో ఏడు వందల మిలియన్లకు పైగా మాత్రలు, లక్ష కిలోలకు పైగా ఇతర మాదక ద్రవ్యాలు స్వాధీనమయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలైలో రియాద్, హైల్, జాజాన్ ప్రాంతాలలో మేత్, హషీష్, ప్రిస్క్రిప్షన్ మాత్రల అక్రమ రవాణాకు సంబంధించి డజన్ల కొద్దీ పట్టుబడ్డారు. వీరిలో సౌదీయులతో పాటు ఇథియోపియన్లు, సిరియన్లు, యెమెన్లు ఉన్నారు. అంతర్జాతీయ చట్టం ప్రకారం మాదక ద్రవ్య నేరాలకు మరణశిక్ష అనుమతించబడదని, తగిన న్యాయపరమైన ప్రక్రియ పాటించలేదని ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేస్తుంది. అయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా సౌదీ అరేబియా అటువంటి శిక్షలను అమలు చేసిన నాలుగు దేశాలలో ఒకటిగా మిగిలింది.